హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో తయారు చేసుకునే సున్నిపిండి అండి. ఈ సున్నిపిండితో మనం పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా కూడా ఒంటికి అనేది రాసుకోవచ్చండి. నేనైతే ఇది స్పెషల్గా పిల్లల కోసం అయితే తయారు చేశానండి. చిన్న పిల్లలకు, అప్పుడే పుట్టిన పిల్లలకైతే ఈ సున్నిపిండి రాస్తే చాలా అందంగా ఉంటారండి. మనం దీన్ని కొంచెం డిఫరెంట్గా చేసాం కాబట్టి చాలా పిల్లలైతే మంచి కలర్లోకి వస్తారు. ఈ విధంగా కొంచెం తీసుకొని కొన్ని వాటర్ వేసి కలిపి చిన్న పిల్లలకు కానీ రాస్తే వాళ్ళకి చాలా స్మూత్గా ఉంటుందండి ఒళ్ళు అనేది. ఇప్పుడు ఈ సున్నిపిండిని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు దీనికోసం మనం తీసుకోవాల్సింది పెసరపప్పు అండి. అయితే మనం శనగపప్పు కాకుండా పెసరపప్పుతో మీరు సున్నిపిండి అండి తయారు చేయండి. చిన్నపిల్లలకు పెసరపప్పు అనేది పెడితే పిల్లలు మంచి కలర్లోకి వస్తారు. వాళ్ళు చర్మం కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. నేనైతే మా పిల్లలకైతే చిన్న పిల్లలకి ఈ విధంగానే చేసి పెట్టాను. ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను ఒక 20 ఇయర్స్ బ్యాక్ వరకు ఇది పప్పుతో చేస్తూ ఉంటానండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ పెసరపప్పుని మీకు పాలకు తగ్గట్టు సరిపోయేంత తీసుకోండి. నేను తీసుకునేది ఇది 2 kgs పప్పు అండి. ఒక కేజీన్నర వరకు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం కేజీ పెసరపప్పుకి 1 లీటరు చిక్కటి పాలు తీసుకోండి. అందులో వాటర్ అనేది కలపకుండా మనం పట్టు పాలు అనేది తీసుకోవాలండి. వాళ్ళకి పాల వాళ్ళకి చెప్తే మనకు వాటర్ అనేది కలపకుండా తీసుకుంటారు. అయితే ముందుగా నేను తీసుకున్న పాలు లీటర్ పాలు, మళ్ళీ వేరే లీటర్ పాలు తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు ఉంచి లీటర్న్నర పాలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కేజీ పప్పు వరకు అయితే ముందుగా యాడ్ చేసుకోండి. నేను లీటర్న్నర పాలకి కేజీన్నర పప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ముందుగా ఒక కేజీ వరకు అయితే పప్పును యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. మీకు పాలకు 1 లీటర్ పాలు తీసుకుంటే 1 కేజీ పెసరపప్పును అనేది తీసుకోండి. ఎందుకంటే మీరు పాలు ఎక్కువ తీసుకున్నా కూడా పప్పు అనేది బాగా నానిపోయి మీకు పప్పు ఎండబెట్టుకుంటే ఎండిపోదండి. పొడి పొడిగా మళ్ళీ కావాలి కాబట్టి మీకు సరి సరి తీసుకోండి. 1 లీటర్ పాలకి 1 కేజీ పెసరపప్పు అయితే సరిపోతుంది. నేను ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. మొత్తం కేజీన్నర పప్పు అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి. లీటర్న్నర పాలకి కేజీన్నర పప్పు తీసుకున్నాను. మిగతా హాఫ్ సగం పక్కకు పెడుతున్నాను. ఈ విధంగా కలుపుకోండి. అయితే ఈ పాలు పీల్చుకున్నంతసేపు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అయితే నేను 2 కేజీల పప్పుకు 2 లీటర్స్ పాలు వాడదాం అనుకున్నాను. కానీ పప్పు ఎండబెడితే ఎండదు అని నేను ఒక హాఫ్ కేజీ పప్పునైతే పక్కకు పెట్టాను. లీటర్న్నర పాలు మాత్రమే తీసుకొని కేజీన్నర పప్పు మాత్రం ఇందులో వేసి కలిపాను.
ఈ విధంగా పాలు మనం కలుపుకున్న తర్వాత చిక్కగా ఉంటాయండి. మీరైతే ముందుగానే చెప్పి ఉంచండి. వాటర్ కలపని పాలైతే తీసుకోండి. ఎందుకంటే వాటర్ కలిపితే మీకు పప్పు అంతగా నానదు. మనకు ఒకరోజు పూర్తిగా నానాలి కాబట్టి ఇది వాటర్ కలుపుకోకుండా పాలను తీసుకుంటేనే మీకు పూర్తిగా పప్పు అనేది నానిపోతుంది. మీకు ఎండిన తర్వాత కూడా స్మెల్ అనేది రాదండి. ఇలా మధ్య మధ్యలో ఒక 20 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే పాలు అనేది ఇంకిపోతాయండి. మొత్తం పప్పు అనేది పీల్చుకుంటుంది. ఈ విధంగా మళ్ళీ కలుపుకోండి. అయితే ఈ పప్పుని ఒక రోజంతా నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనం ఉదయం 10 గంటలకు పప్పు పాలల్లో నానబెట్టుకుంటే మరుసటి రోజు 8, 9, 10 ఇంటి వరకు మీరు పప్పుని తీసుకోవాలి. ఈ సున్నిపిండి మాత్రం మీరు ఎండ ఉన్నప్పుడే చేసుకోండి. ఎందుకంటే పప్పు మనం ఎండలో పెట్టుకోవాలి కాబట్టి ఎండలో అయితేనే ఇది బాగా ఎండుతుంది. లేకుంటే మీకు పచ్చి పచ్చిగా ఉంటే మనం సున్నిపిండి కాబట్టి కొంచెం స్మెల్ వస్తుందండి. చిన్నపిల్లలకు అనేది వాడతాం కాబట్టి పూర్తిగా ఎండ వచ్చిన తర్వాతనే ఈ పప్పు అనేది నానబెట్టుకొని సున్నిపిండి అనేది తయారు చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పాలు అనేది మొత్తం పీల్చుకొని పప్పు అనేది మనం ఈ విధంగా పొడి పొడిగా తయారవుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో నైట్ వరకు అంతా కలుపుకొని ఉంచండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే పప్పు అనేది పీల్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే మీరు కలపకుంటే కింద పాలుగా ఉండి పైన పప్పు అనేది మళ్ళీ అలాగే ఉంటుంది. కింద పైన ఒకేలాగా ఉండాలంటే మీరు మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. చివరగా నైట్ కూడా ఒకసారి మళ్ళీ కలిపి పెట్టుకోండి. నైట్ ఒకసారి కలిపి పెట్టుకుంటే ఉదయానికల్లా మొత్తం ఇంకిపోతుంది. మనం ఈ విధంగా ఉదయం తీసిన తర్వాత మనకి ఈ విధంగా పొడి పొడిగా తయారవుతుందండి. మొత్తం పీల్చుకొని ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మీరు ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ ఒక కవర్ పైన కానీ దీన్ని వేసుకొని ఎండబెట్టుకోవాలండి. ఎందుకంటే మీరు ఎండలో ఎండబెట్టుకుంటేనే ఇది పూర్తిగా పొడి పొడిగా తయారవుతుంది. ఒక క్లాత్ పైన వేసుకుంటే అయితే మనం పాలతో నానబెట్టుకున్నాం కాబట్టి పాలు అనేది క్లాత్కు పీల్చుకుంటుందండి. కవర్ పైన మీరు వేసుకుంటే కానీ ఇలా ప్లేట్లో కానీ పల్చగా వేసుకోండి. నేనైతే ఒక 2-3 ప్లేట్లలో పెద్ద ప్లేట్లలో ఎండబెడుతున్నానండి. మీరైతే ఎండ ఎక్కువ ఉంటే మీరు కవర్ పైన వేసి ఎండబెట్టుకోండి. మనం పప్పు వేసిన తర్వాత కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఎండలో ఉన్న తర్వాత కూడా కొంచెం అటు ఇటు అంటే మీకు తొందరగా ఎండిపోతుంది. అయితే ఎండలో పెట్టిన క్లిప్పు ఈ పప్పు అనేది మిస్ అయిందండి. మీరు మాత్రం ఒక 10 నుంచి 15 రోజుల పాటు ఎండలో బాగా ఎండిన తర్వాతనే మీరు మిల్లుకు అనేది పట్టించుకోండి. కొంచెం అయితే మీరు మిక్సీలో కూడా పట్టుకోవచ్చండి. మిక్సీలో పట్టుకొని జల్లించుకుంటే మీకు పిండి అనేది మెత్తగా తయారైపోతుంది. చిన్నపిల్లలకైతే మిల్లుకైతే పట్టించుకోండి, ఎందుకంటే వాళ్ళకు స్మూత్గా ఉంటుంది కాబట్టి పిండి కూడా మనకి పిల్లలకు రాసేటప్పుడు స్మూత్గా ఉండాలి. బరక బరకగా ఉంటే వాళ్ళకు కొంచెం మంటలాగా అనిపిస్తుంది కాబట్టి మెత్తగా పిండి ఉండేటట్లు చూసుకోండి. ఇదైతే చిన్నపిల్లలకైతే చాలా ఉపయోగపడుతుందండి. అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా మీరు ఈ సున్ని పిండితో స్నానం చేయించవచ్చు.
ఇలా పప్పును పూర్తిగా ఎండలో పెట్టుకున్న తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత పూర్తిగా ఎండిపోయిన తర్వాత పప్పు పొడి పొడిగా అయిన తర్వాత ఈ విధంగా మిల్లుకు అనేది పట్టించుకోండి. మనకు మిల్లుకు పట్టించుకుంటే ఈ విధంగా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్లు కానీ 2 స్పూన్లు కానీ గిన్నెలో తీసుకొని మీరు ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చండి. మీరు పెద్దవాళ్ళుగా కూడా మనం చలికాలంలో ఎప్పుడైనా కూడా మీరు వాడుకుంటే చర్మం అనేది స్మూత్గా ఉంటుందండి. చిన్నపిల్లలకైతే ఇంకా చాలా చాలా ఉపయోగపడుతుంది. మనం ఒకసారి ఇలా మిల్లుకు పట్టుకొని మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఎందుకంటే ఈ పప్పుని మనం మొత్తం పూర్తిగా పాలలో నానబెట్టాం కాబట్టి చాలా స్మూత్గా ఉంటుందండి. మీరు డైరెక్ట్గా ఇలాగే మీరు స్నానం చేసేటప్పుడు చేతులకు మొహానికి కూడా రాసుకోవచ్చండి. మీకు ఇంకా స్క్రబ్ లాగా కావాలనుకుంటే ఇందులో కొంచెం బియ్యం పిండిని అనేది ఒక స్పూన్ వరకు కలుపుకొని కూడా రాసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే మీరు ఇలాగే రాయండి, ఎందుకంటే బియ్య పిండి వేస్తే వాళ్ళకి కొంచెం బరకగా ఉంటుంది కాబట్టి కొంచెం మండగా అనిపిస్తుంది. ఈ విధంగా సున్ని పిండితో మొత్తం పూర్తిగా ఇలాగే రాస్తే వాళ్ళకు మెత్తగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా మంచి కలర్లోకి వస్తారండి. ఇదైతే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను మా పిల్లలకి మాత్రం ఈ విధంగానే పిల్లలకి ఒంటికి సున్నిపిండి అనేది రాసి స్నానం చేయించాను కాబట్టి మీకు ఈ వీడియో తప్పకుండా చేసి చూపిస్తున్నానండి. నేను మా పిల్లలకి ఒక 20 ఇయర్స్ బ్యాక్ అయినది పిల్లలకు ఈ విధంగా సున్నిపిండితో స్నానం చేయించానండి. అందుకని మీకు ఈ వీడియో ప్రత్యేకంగా చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా పిల్లలకి అనేది సున్నిపిండిని అనేది ఇంట్లోనే చేసి పెట్టండి. మనం బయట నుంచి సున్నిపిండి తెచ్చుకునే బదులు ఈ విధంగా మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. రోజు ఇలా మనం రాస్తే కనుక మంచి కలర్ అయితే వస్తారండి. చిన్నపిల్లలైతే మంచి కళతో ఉంటారు. మీరు ఈ పిండిలో వాటర్తో కాకుండా కొన్ని రోజ్ వాటర్ వేసి కూడా మీరు కలిపి వాడుకోవచ్చండి. మీరు ఎలా వాడినా కూడా ఈ పిండి అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా చేతులకి మీరు మొహానికి కూడా ఈ విధంగా అప్లై చేసుకోవచ్చండి. మీకు ఇంకా చలికాలంలో దీన్ని కనుక చేసుకుంటే మీకు బాడీ లోషన్స్ కూడా చేతులకి దేనికైనా కూడా అవసరం లేదండి. మనం ఈ సున్ని పిండిలోనే పాలు ఉంటుంది కాబట్టి చేతులు మాత్రం చాలా స్మూత్గా ఉంటాయండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ఈ సున్నిపిండి మొదటిసారి చేసుకున్నట్లయితే ఒకేసారి పెద్ద మొత్తంలో కాకుండా కొంచెం చేసుకోండి. ఒక పావు కేజీ పప్పుతో ముందుగా పావు లీటర్ పాలతో చేసుకుంటే మీకు తెలుస్తుంది ఎలా ఉందో. ఈ సున్నిపిండి కనుక నచ్చినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.